Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? పక్కాగా చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్గా దీన్ని తీసుకున్నారంటే వన్ వీక్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా నేను ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేశానో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆరోగ్యకరంగా మనం వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ డైట్ అనేది ఫాలో అవ్వాలండి. మరి వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఈ రెసిపీ చేసుకోవాలి కదండి. ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఈ వెయిట్ లాస్ రెసిపీకి ముందుగా కావాల్సింది ఉప్పుడి బియ్యం అండి. ఇడ్లీ బియ్యం అని కూడా అంటారండి. ఈ ఉప్పుడి బియ్యం తీసుకొని చక్కగా వేపుకోవాలండి. ఖచ్చితంగా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఆరోగ్యకరంగా మనం వెయిట్ లాస్ ఖచ్చితంగా అవ్వచ్చండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఈ ఇడ్లీ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఈ బియ్యంని సిమ్లో పెట్టుకొని వేపుకోవటం వల్ల గింజ అనేది లోపల వరకు చక్కగా వేగుతుందండి. కమ్మటి వాసన వస్తుందండి వేపేటప్పుడు కూడా. ఇలా వేపుకున్నప్పుడే మనం తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటుందండి, నోటికి రుచిగాను ఉంటుంది. వెయిట్ లాస్ పార్ట్కి వెయిట్ లాస్ కూడా చక్కగా అవ్వచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేసి వెయిట్ లాస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇలా బియ్యం మాడకుండా వేపి పక్కన తీసి పెట్టేసుకున్నామండి. బియ్యం పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. తక్కువ నెయ్యి మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది ఎక్కువసేపు వేపుకొని అవసరం లేదండి, పచ్చి వాసన పోయింది అనిపిస్తే సరిపోతుందండి. ఉల్లిపాయ కాస్త వేగిన తరువాత పచ్చి బఠానీ యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చి బఠానీ సన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. సన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు ఒక నాలుగైదు యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుందామండి. ఈ జీడిపప్పు యాడ్ చేస్తే వెయిట్ లాస్ ఎలా అవుతాము అనే డౌట్ మీకు వద్దండి. మనం రోజంతా యాక్టివ్గా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా హెల్తీ ఫుడ్ అనేది తీసుకుంటూనే మనం డైట్ ఫాలో అవ్వాలండి. ఓరెమ్మ చాప్ చేసుకున్న కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పుడి బియ్యంతో మనం ఫీవర్గా ఉన్నప్పుడు కూడా జావ కాచుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకుందామండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకుని వేపుకోండి. చాలా చాలా హెల్దీ అండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. మీరు ఇది తీసుకున్న తరువాత వన్ వీక్లోనే వెయిట్ లాస్ అవ్వటం మీరే గమనిస్తారండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక క్యారెట్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. చక్కగా పచ్చి వాసన పోయే వరకు క్యారెట్ కూడా వేపుకోవాలండి.
క్యారెట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకున్న తర్వాత ఓ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. వెయిట్ లాస్ డైట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మిరియాల పౌడర్ డైలీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవటం వల్ల వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ఒక half tablespoon chilli flakes add చేసుకోవాలండి. చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం ఉప్పుడి బియ్యం పిండిని ఎంత తీసుకుంటున్నామో దానికి త్రిబుల్గా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు పిండి తీసుకుంటే మూడు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ కొలతతో మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఈ పుదీనా యాడ్ చేయటం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు వెయిట్ లాస్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం వాటర్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఎసరు బాగా మరిగించుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకొని వాటర్ మరిగే లోపుగా మనకి బియ్యం అనేది పూర్తిగా చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యంని మిక్సీ పట్టాలనుకున్నప్పుడు కాస్త బరక అనేది ఉండాలండి. మరీ ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోకండి. చూడండి, కాస్త బరుకు అనేది ఉండాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుందండి మనకి కరెక్ట్గా. ఖచ్చితంగా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరందరూ ఈ రెసిపీ ట్రై చేయండి. చూడండి, చక్కగా బాయిల్ అవుతున్నాయి కదండి వాటర్ అనేది. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే ఇప్పుడు చెక్ చేసుకొని కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారిగా పిండి మొత్తం యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా గరిటతో మిక్స్ చేసుకోవాలండి. వాటర్ అయితే కరెక్ట్ కొలతతో తీసుకున్నప్పుడే మనకి జారుగా వస్తుందండి. ఖచ్చితంగా జారుగా ఉన్నప్పుడే మనకి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది హెల్త్కి మంచిదండి. చూడండి, ఇలా జారుగా ఉండాలండి. మరీ గట్టిగా చేసుకున్నామంటే ఉప్మాలా అయిపోతుందండి. కాస్త ఇలా జారుగా ఉన్నప్పుడే మనకి తినటానికి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ ఒక్కసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. వెయిట్ లాస్ కనే కాదండి, నార్మల్ పీపుల్ కూడా ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఒక్కొక్కసారి కొందరికి నోరు చప్పగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలాంటి రెసిపీ ట్రై చేయండి, కమ్మగా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెయిట్ లాస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఫాలో అయిపోండి. వన్ వీక్లోనే మీరు ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.